హృదయంలో నారాయణుడు ఉన్నాడు. వాడిని ఆత్మను చైతన్యమును బ్రహ్మమును చాలా పేర్లు ఉన్నాయి. వాడు నేమ్లెస్ అండ్ ఫారంలెస్, లేడనుకోకుండా ఉన్నాడు. వాడు ఉన్నాడు. వాడు శక్తివంతుడు, జ్ఞానవంతుడు. వాడు శక్తివంతుడు, జ్ఞానవంతుడు. వాడు లోపల ఉన్నాడు. నా నీకు తెలుసును ఉన్నాడు, తెలియకపోతే తెలియపోయినా ఉన్నాడు. అక్కడ అక్కడ నీకు ఆత్మ వల్ల, నీ ఆత్మ నీ ఆత్మలో నీ ఆత్మతో నువ్వు అక్కడ ప్లెజర్ తీసుకుంటా అంటే, అక్కడ సంతృప్తి పడతా అంటే, ఎక్కడ ఆత్మలో ఆత్మతో రమిస్తూ అక్కడ నువ్వు ఉన్నావు అనుకో, అప్పుడు నీకు తృప్తి కలుగుతుంది. ఏ బయట విషయాల వల్ల నీకు తృప్తి కలిగే ఇంకా అవకాశం లేదు, కలగదు. అయితే జ్ఞాని కాని వాడికి ప్రతి వాడికి పునర్జన్మ వస్తుంది. ఏం చేత వాడికి వాడికి ఆ పూర్ణస్థితి అందలేదు. పో అంటే ఆత్మలో ఆత్మతో ఎవడైతే రమిస్తున్నాడో వాడు పూర్ణానందం పొందుతాడు. ఎవడైతే పూర్ణానందం పొందలేదో, పరిపూర్ణ సుఖం పొందలేదో, ఆ అన్డైల్యూటెడ్ హ్యాపీనెస్, అన్ వరల్డ్లీ హ్యాపీనెస్, అది ఎవరికైతే అందలేదో వాడికి పునర్జన్మ వచ్చి తీరుతుంది.